ఇక ప్రేమ కళ్యాణ్ కోసం రోడ్డు మీద అర్ధరాత్రి చాలా టెన్షన్ పడుతూ పరిగెడుతూ ఉండగా అంతలో ధీరజ్ ఎదురవుతాడు. ప్రేమ షాక్ అవుతూ ఉంటుంది. ఇక ధీరజ్ అర్ధరాత్రి రోడ్డు మీద పరిగెడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. నీకెందుకు చెప్పాలి అని చెప్పేసి అంటూ ప్రేమ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక ధీరజ్ ప్రేమ ఆగు అని చేయి పట్టుకొని వెనక్కి లాగి, నీకెందుకు చెప్పాలంటావేంటి? నీ విషయం నాకు కాకపోతే ఇంకెవరికి చెప్పు. నువ్వు రూమ్లో కూడా టెన్షన్గానే ఉన్నావు, అసలు ఏం జరిగిందో చెప్పు. అర్ధరాత్రి రోడ్ల మీద ఇలా టెన్షన్ పడుతూ పరిగెడుతున్నావంటే అదేదో పెద్ద ప్రాబ్లమే అయి ఉంటుంది. నీ ప్రాబ్లంని నేను సాల్వ్ చేస్తాను, అసలు ఏం జరిగిందో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. ఇక ప్రేమ మాత్రం నేను చెప్పనురా, నేను ఎందుకు చెప్పాలి, నేను చెప్పను అని కోపంగా అంటూ ఉంటుంది. ఎందుకు చెప్పవు ప్రేమ? ఆ ప్రాబ్లం ఏదో పెద్దదై సమస్యలా మారేటప్పటికి నువ్వు చాలా ఇబ్బంది పడిపోతావు, అందుకే ముందే నాకు చెప్పు ఏంటా ప్రాబ్లం అని అడుగుతూ ఉంటాడు. ఇక అయినా కూడా ప్రేమ చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో ధీరజ్ ప్రేమ ఆగు అని చెప్పేసి ప్రేమని వెనక లాగిపెట్టి చంప మీద కొడుతూ ఉంటాడు. అదే సమయానికి విశ్వ అక్కడికి వచ్చి చూసి షాక్ అయిపోతూ చాలా కోపంగా ఆవేశంగా వచ్చి, రే నా చెల్లినే కొడతావా అని ధీరజ్ని కొడుతూ ఉంటాడు. ఇక ప్రేమ ఆపినా కూడా ఆగకుండా విశ్వ ధీరజ్ని కొడుతూ ఉండగా దాంతో ప్రేమ విశ్వ చెంప మీద లాగిపెట్టి కొట్టడంతో విశ్వ షాక్ అయిపోతూ నన్నే కొడతావా చెల్లి అని అంటూ ఉంటాడు. మరి నువ్వు నా భర్తని కొట్టినప్పుడు నేను చూస్తూ ఊరుకోవాలా? నిన్ను కొట్టకుండా నా భర్త మీద ఎవరైనా చేయి వేస్తే నేను ఊరుకోను అని ప్రేమ అంటూ ఉంటుంది. దాంతో ధీరజ్ ఎమోషనల్ అయిపోతూ చూస్తూ ఉంటాడు. విశ్వ మాత్రం షాక్ అవుతూ ఉంటాడు.